ఇప్పుడు రత్నాల్లో కూడా ఒక్కొక్క రత్నం ఒక్కొక్క దానికి సూచికగా చెబుతూ ఉంటారు. హెల్త్ బాగాలేదనుకోండి, పలానా రంగు రత్నం లేకపోతే జాతి రత్నం ధరించాలని చెప్తారు. మరి రాజకీయాలలో రాణించాలంటే ఎటువంటి రత్నాన్ని ధరించాలంటారు? ఏ రంగు కలిగిన రత్నాన్ని ధరించాలంటారు?
కాదమ్మా, రంగు కరెక్టే. ఇది చాలామంది రంగురాళ్ళు అని అనడం వల్ల మీరు రంగు అంటున్నారు. రంగు అంటే అది కెమికల్స్ అమ్మా, కెమికల్స్ అండ్ మినరల్స్. అందులో ఏముంది అంటే కెమి ప్రతి రత్నంలోనూ కెమికల్స్ అండ్ మినరల్స్ ఉంటాయి, రంగు మాత్రం కాదు.
ఓకే.
రంగు అంటే ఇప్పుడు నేను ఆకు ఆకుపచ్చ రంగు ఎమరాల్డ్, ఎమరాల్డ్ అంటే పచ్చ. నేను ఆకుపచ్చ షర్ట్ వేసేసుకుంటే సరిపోతుంది కదా, రంగు అంటుకుంటే సరిపోదు. ఇందులో కెమికల్స్ ఏముంటాయి, మినరల్స్ ఏముంటాయి. It is only a cotton with coloured.
yes.
So రత్నం అనేది, ఒక రత్నం తయారు కావాలి భూమిలో అంటే ఐదు వేల సంవత్సరాలు పడుతుంది అది ప్రాసెస్. దాంట్లో ఉండేటువంటి కెమికల్స్, మినరల్స్, తర్వాత సోలార్ రేస్ వల్ల కలిగే ఎనర్జీ, ఇవన్నీ కూడా ఉంటాయి. చాలామందికి తెలియదు ఇది. చాలామంది ఇది చాలామంది యూట్యూబ్లో టీవీ నైన్ వాళ్ళు మొదలుపెట్టారు ఇది రంగురాళ్ళు అని. చాలా అది దౌ దౌర్భాగ్యం, అది అర్థం లేని విషయం. ఫారెన్ కంట్రీస్లో జిమ్ థెరపీ అనేది ఏదైతే రత్నాల వల్ల రోగాలను నయం చేస్తుంటే మన దగ్గర రంగురాళ్ళని హేళన చేస్తున్నారు. అంతకంటే అవివేకము ఇంకొకటి లేదు యాక్చువల్గా. దాని మీద అవగాహన లేక, ఆ సబ్జెక్టు తెలియక ఎంతోమంది, కొంతమంది ఈ మూర్ఖులందరూ కూడా రంగురాళ్ళు రంగురాళ్ళు అంటుంటారు. రంగున్నంత మాత్రాన కాదు, ఆ రంగే యాక్చువల్గా రాయే విగ్రహం అవుతుందమ్మా. ఒక రాయిని చెక్కితే వెంకటేశ్వర స్వామి అయ్యాడు. ఆ వెంకటేశ్వర స్వామిని మీరందరూ మొక్కుతున్నారు కదా. అలాగే ఒక రత్న రాయి, రాయి కాదు అది, రాయి అనకూడదు, రత్నము అనాలి. రాయి అంటే ఇల్లు కట్టుకునేది, రత్నము అనేది మనం ధరించేది. రా ఆ రత్నంలో కెమికల్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అయితే మరి ఈ కెమికల్స్ మినరల్స్ మనకు ఔషధాలు దొరుకుతాయి కదా, అవి ఎక్కిచ్చేస్తే సరిపోతుందా అని కదా అని మనం అనుకోవచ్చు, చాలామంది అనుకుంటుంటారు. అది తప్పు. ఎంచేతనంటే ఆ ప్రాసెస్ రోగానికి, ఈ ప్రాసెస్ అదృష్టానికి, దానికి దీనికి తేడా ఉంది. ఈ ప్రాసెస్ వేరు. ఇది ఎలాగానంటే మనిషి లోపల ఇక్కడ మెడుల్లా అబ్లాంగెటా అని ఒక ఇంటెలిజెంట్ చిప్ ఉంది. అందులో నైన్ ఛాంబర్స్ ఉంటాయి, నైన్ మిలియన్ సెల్స్ ఉంటాయి. మీ లోపల ఒకవేళ ఈ యొక్క బుధుడికి సంబంధించినటువంటి అవస్థ సరిగ్గా లేనప్పుడు, నేను మా పచ్చ మీకు ధరింపజేసినప్పుడు ఆ సోలార్ రేస్ ద్వారా ఆ యొక్క ఏదైతే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఎప్పుడైతే పోతాయో ఆ మెడుల్లా అబ్లాంగెటాలో ఉన్నటువంటి ఆ యొక్క సెల్స్ అన్నీ కూడా ఎనర్జైజ్ అయిపోయి అప్పుడు కా పర్ఫెక్ట్ ఒక పాజిటివ్ రేస్ అన్ని పాస్ చేసినటువంటి పక్షంలో మన ఆరా సిస్టమ్ అనేది పెరిగిపోతుంది.
అప్పుడు మీలో ఉన్నటువంటి ఆ మ్యాగ్నెటిజం పెరుగుతుంది, మీకు లైఫ్ విజన్ పెరుగుతుంది, దానివల్ల మీరు ముందుకు నడిచేటువంటి అవకాశం లభిస్తుంది, సుస్థి అనేది వెళ్ళిపోతుంది, మీ లోపల చలనం కలుగుతుంది, మీ లోపల ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అలాంటి విశేషాలైనటువంటి ఎనర్జీని క్రియేట్ చేసేది రత్నం.
ఇప్పుడు మన జాతకంలో కనుక రాజకీయాలలో రాణించాలి అనే ఒక యోగం ఉంటే అప్పుడు మనం ధరించాల్సింది కెంపు.
కెంపు, కెంపు, రూబీ. రూబీ అంటే కూడా అమ్మా రెండు రకాల రూబీలు ఉన్నాయి. రూబీ అంటే నేను రూబీ ధరించానండి, నేను రాజు కాలేదండి అంటే కష్టం. ఎంచేతనంటే రత్నాలలో కూడా ఆభరణ రత్నం వేరు, జ్యోతిష్య రత్నం వేరు. ఆభరణ రత్నంలో malefic inclusions eighty to ninety percent ఉంటాయి. జ్యోతిష్య రత్నంలో eighty to ninety percent benefic inclusions ఉంటాయి. ఆ ఇంక్లూజన్స్ని ల్యాబ్లో మనం గుర్తించలేము. ఆ నాలెడ్జ్ ఉండాలి, ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఆ ఎడ్యుకేషన్ ఉండాలి. అది గుర్తించాలి అని అంటే మొత్తము ఇండియాలో ఆరుగురు మాత్రమే గుర్తిస్తారు. ఆ ఆరుగురిలో నేనే ప్రప్రథముండని చెప్పి అమెరికన్ ఫెడరేషన్ ఆఫ్ ఆస్ట్రాలజర్స్ వాళ్ళు స్కాలర్గా నన్ను గుర్తించారు. ఆ ఆ విధానంలో ఇప్పుడు నేను కొంతమంది స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాను. సో అందుకని రత్నం అనేది ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా రాజకీయ నాయకులకి బర్మా రూబీ, మయన్మార్ రూబీ మాత్రమే, ఆఫ్రికన్ రూబీస్ కాదు, బ్యాంకాక్ రూబీస్ కాదు, Myanmar ruby, old Burma ruby, అది మాత్రమే రాజకీయ నాయకుడు నిలబెట్టేటువంటి ప్రభావం కలిగి ఉంటుంది.
ఎందుకు ప్రాంతాలను అంత పర్టికులర్గా చెబుతున్నారు?
మ్యాచ్యూరిటీ అంటే అక్కడ ఆ పరిపక్వత చెందేటువంటి పరిస్థితి చాలా, ఇప్పుడు సాయిల్ అదంతా ఆ భూమి అక్కడ ఉన్నటువంటి ఆ ఎనర్జీ లెవెల్స్ అవన్నీ కూడా దాన్ని బట్టి ఉంటుందమ్మా.
సాయిల్ వల్ల. ఓకే, ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం, మంచి పరిహారం కూడా చెప్పారు. మరి కొంతమంది సెలబ్రిటీ హోదా కావాలి, సినీ రంగంలో అట్రాక్షన్ కావాలనుకుంటారు. మరి వాళ్ళు అంటే ఎవరు అంటే వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళకి ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తే సినీ రంగంలో వాళ్ళు రాణించగలరు?
ఇక్కడ అయితే ఇప్పుడు చాలా ఇప్పుడు ఏంటంటే డాక్టర్లు కూడా యాక్టర్లు అయిపోవాలని, లాయర్లు యాక్టర్లు అయిపోవాలి చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్. ఎందుకంటే తొందరగా పబ్లిసిటీలోకి వచ్చేస్తారు కదా, కోట్లు కోట్లు కూడా సంపాదించాలనేటువంటి ఆశ.
అవును.
అట్లా అసలు కోట్లు సంపాదించాలనే ఆశ అతనికి ఉండకూడదు, నంబర్ వన్. ముందు పరిహారాలు పాటించే ముందు కొన్ని లక్షణాలు ఏమి ఉండాలి ఒక ఆర్టిస్ట్ కావాలంటే. నేను ఐదు సినిమాలు తీసినటువంటి వాడిని కూడా కాబట్టి నేను చెప్తాను, ఒక ఆర్టిస్ట్ కావాలి అని అంటే మొట్టమొదట తన అద్దంలో తాను చూసుకోవాలి. నేను ఆర్టిస్ట్గా ఎందుకు పనికి వస్తాను, ఎలా పనికి వస్తాను, నా వాయిస్ కల్చర్ ఏంటి, నేను వాయిస్కి సంబంధించిన ట్రైనింగ్ ఏం తీసుకోవాలి, హావభావాలు ఎలా ప్రకటించే విధానాన్ని నేర్చుకోవాలి. ఆ తర్వాత నా ఫిట్నెస్ను నేను ఎలా తయారు చేసుకోవాలి అంటే, ఆర్టిస్ట్ అంటే ఏంటి? అతను అతన్ని చూస్తేనే శుక్రుడు, శుక్రాచార్యుల వారు కనపడాలి, నటరాజు కనపడాలి. అంత మ్యాగ్నెటిజంలో అతను తయారవ్వాలి అని అంటే ఎంతో క్రమశిక్షణగా అన్ని రకాలైనటువంటి ట్రైనింగ్ తీసుకుని ఉండాలి. దానికి ముందు ఆర్టిస్ట్ అయ్యేటువంటి అవకాశము నాకు జ్యోతిష్ శాస్త్రపరంగా ఉందా లేదా అని చూసుకుంటే మంచిది. జ్యోతిష్ శాస్త్రపరంగా లేకుండా అతను ఆర్టిస్ట్ అవుతానని చూసుకుంటే కనుక ప్రతిరోజు కూడా అతను తన యొక్క దేహం మీద ఎక్కువ కేంద్రీకరిస్తాడు దృష్టి, కాబట్టి ఆరోగ్యంగా ఉండగలిగేటువంటి అవకాశాలు ఉంటాయి ఆర్టిస్ట్ కాకపోయినా. ఆర్టిస్ట్ కావాలి అని అనుకుంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా ఖచ్చితంగా చూసుకుంటేనే మంచిది. ఎంచేతంటే అది నీకు పనికిరాదయ్యా, నువ్వు వేరే పని చేసుకో, ఆర్టిస్ట్గా నువ్వు కాలేవు అని అంటే అట్లీస్ట్ అతని ఇంకొక విధానంలోకి, ఇంకొక ఎడ్యుకేషన్లోకి వెళ్ళిపోతాడు. అయితే జ్యోతిష్ శాస్త్రం చూసినప్పుడు ఏమవుతుందంటే మెయిన్గా ఎవరు ఆర్టిస్ట్ అంటే ఫైన్ ఆర్ట్స్కి కారకుడు ఎవరంటే శుక్రుడు, ఆ తర్వాత చంద్రుడు, తర్వాత వాక్కుకి డైలాగ్ చెప్పడానికి కారకుడు ఎవడు? బుధుడు. ఈ బుధుడు అంటే రెండవ స్థానాధిపతి ఎవరు చూసుకుని అతను ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఎందుకంటే వాక్ స్థానము రెండవ స్థానము అంటారు. ఆ తర్వాత పంచమంలో రవి ఏమైనా ఉన్నాడా? రవి కూడా ఫై ఈ సూపర్ స్టార్ కావటానికి, ఆర్టిస్ట్ కావటానికి అవకాశం కల్పించేవాడు. రవిని మనం కేవలం జ్ఞానకారకుడుగా తీసుకోవద్దు, ఆత్మకారకుడుగా తీసుకోవద్దు. ఆయన ఆర్టిస్ట్ను కూడా తయారు చేస్తాడు. ఆ పంచమ స్థానం అంటే ఐదవ స్థానంలో అది పూర్వపుణ్యక్షేత్రము. పూర్వజన్మలో నేను ఒక పెద్ద డాన్సర్ని, ఆ నా ఆత్మ పూర్తిగా ఆ డ్యాన్సును చూసి ఆనందించింది కొన్ని డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు. అప్పుడు ఆ ఆత్మ వెళ్ళిపోయింది నా శరీరం నుంచి, కానీ ఆ వాసన మాత్రం ఆ ఆత్మకు అంటుకునే ఉంది. ఆ ఆత్మ ఇంకొక శరీరంలోకి ప్రవేశించినప్పుడు ఆ శరీరంలో మీరు చూడండి, ఎప్పుడైనా వింటారు, చిన్నప్పటి నుంచి ఐ ఐదు సంవత్సరాలప్పుడు బా ఆయన బాలమురళీకృష్ణ గారు స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు అని విన్నాం మనం. అది ఎట్లా వచ్చి, ఎప్పుడు నేర్చుకున్నాడు, ఎక్కడ వచ్చింది, ఎప్పుడు ఎట్లా చేశాడు అంటే అతని ఆత్మలో ఉన్నటువంటి ఆ వాసనతో ఏ శరీరంలోకి మళ్ళీ ప్రవేశించినా అది ఆర్టిస్ట్గా మళ్ళీ మారిపోయాడు. సో ఈ యొక్క పరిస్థితిని కూడా మనము పని పసిగట్టగలము అని అంటే పంచమ స్థానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. రవి రవి ఎప్పుడైతే పంచమ స్థానంలో ఉంటాడో ఇతను రజనీకాంత్ అవుతాడు, ఒక చిరంజీవి అవుతాడు, ఒక దిలీప్ కుమార్ అవుతాడు అని మనకు అర్థమవుతుంది. మూడు మూడోది చంద్రుడు.
ఇప్పుడు చెప్పండి సార్.
చంద్రబలం అనేది ముఖ్యం. ఎందుకనంటే ఒక హీరో అయినా అతనిలో ఆడతనం ఉండాలి. అంటే ఒక అమ్మాయి ఆకర్షించినట్టుగా ఆకర్షించగలిగిన వాడే హీరో. జీరో అంటే ఒక రాక్షసుల్లా కనబడితే జీరో, హీరో అంటే చంద్రుడిలా ఆహా ఎంత ఆనంద అందంగా ఉన్నాడురా, ఎంత అద్భుతమైనటువంటి రీతిలో ఫేస్, అది ఫేస్ చూస్తుంటే అలా చూడాలనిపిస్తుందిరా అంటాం. దానికి కారణం ఎవరు? చంద్రుడు.
శుక్రుడు దేనికి కారణము? ఆర్ట్కి, మీ యొక్క అభినయానికి కారణం ఎవరంటే శుక్రుడు. ఆ తర్వాత మీరు ఫైట్ చేయాలి, యుద్ధం చేయాలి, ఫైటింగ్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా, స్టంట్స్ చేయాలంటే కుజుడు, కుజుడు బాగుండాలి. సో ఇవన్నీ గురువు. మళ్ళీ గురువు ఎందుకంటే ఒక పరువు గల గౌరవం గౌరవం కలిగినటువంటి ఆర్టిస్ట్గా నేను మారాలి అని అంటే ఒక శోభన్ బాబు, ఒక ఎన్టీ రామారావు, ఒక అమితాబ్ బచ్చన్, ఆ గురువు అనేటువంటిది గట్టిగా ఉంటే గౌరవనీయుడైనటువంటి నటుడు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకుందాం జ్యోతిష్ శాస్త్రంలో. జ్యోతిష్యుడు ఏమంటాడు? ఓ నువ్వు అద్భుతమైనటువంటి యాక్టర్ అవుతావు అయ్యా, కానీ గురువు కొంచెం బలహీనంగా ఉన్నాడయ్యా, దీనికి పరిహారం చేసుకుంటే సరిపోతుందంట.
రైట్.
అప్పుడు మనం ఏం చేయాలి? రత్నం ధరించాలి.